అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇంటి పట్టాల కోసం, ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన ఏపీ cmchandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్కరికి కూడా మనకు ఉచితంగా 2 సెంట్ల స్థలాన్ని ఇస్తామని కూడా మనకు హామీ ఇచ్చారు. ఇక గతంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల్లో కొన్ని వాటిని రద్దు చేస్తూ మనకు మళ్ళీ కూడా వారికి కొత్త పట్టాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇక గతంలో జగన్ అన్న ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలను మనకు వీరికైతే ఇళ్ల పట్టాలు అయితే రద్దు చేస్తున్నారు. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక కొత్త ఇంటి స్థలం కోసం మనకు ఏ అర్హతలు ఉండాలి, అలాగే మనకు గతంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు రద్దు చేస్తున్నారా అంటే కొంతమంది ఇల్లు కట్టారు, కొంతమంది ఇల్లు కట్టలేదు, కొంతమంది సగం కట్టి నిలిపివేశారు, అటువంటి వారి పరిస్థితి ఏంటి అనే సమాచారాన్ని ఇప్పుడు మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా ఉచితంగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏంటంటే మనకు ఎక్కడ చూసినా కూడా కొన్ని లక్షల మందికి ఇళ్ల పట్టాలు అయితే మంజూరు చేసింది. ఇక గతంలో విడుదల చేసినటువంటి ఇళ్ల పట్టాల్లో భాగంగా చాలా మంది మనకు ఇల్లులు అయితే కట్టుకోవడం జరిగింది. ఇక కొంతమంది ఏంటంటే కొంతమంది పూర్తిగా మనకు ఫౌండేషన్ వేసి వదిలేశారనమాట. అంటే మనకు పూర్తిగా స్టార్ట్ చేయలేదు. అలాగే కొంతమంది ఏంటంటే మనకు సగం వరకు ఇల్లులు కట్టి ఆపివేయడం జరిగింది. ఇక గతంలో 1 సెంటు స్థలం మాత్రమే ఇచ్చారు. ఇక 1 సెంటు స్థలంలోనే మనకు ఇండ్లు అయితే కట్టుకోవడం జరిగింది. 1 సెంటు స్థలం సరిపోదని కూడా మనకు అప్పుడైతే చెప్పడం జరిగిందనమాట. ఇక ఎట్టకేలకు మనకు ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల సంగతి పక్కన పెడితే మన cmchandrababu Naidu గారు మనకు ఆయన నేను కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 2 సెంట్ల ఇంటి స్థలం ఇస్తానని ఆయన హామీ ఇచ్చారు. 2 సెంట్లు. ఇక 2 సెంట్ల ఇంటి స్థలాన్ని ఉచితంగా అందించబోతున్నారనమాట. ఇక ఈ 2 సెంట్ల ఉచిత స్థలం మనకు ఏ విధంగా మీరు తీసుకోవాలి అనేది చూస్తే అర్హతలు ఏంటి, దీనికి సంబంధించి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలను కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఇల్లు కట్టుకోవడానికి మన cmchandrababu Naidu గారు ఉచితంగా ఇసుక అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఇసుక పూర్తిగా ఉచితమని ఇప్పటికే మనకు చెప్పడం జరిగింది. ఇక రేపు 8వ తారీఖు నుంచి కూడా మనకు ఇసుక పూర్తి ఉచితంతో పంపిణీ అయితే చేయబోతున్నారు అనమాట. ఇక లోడింగు రవాణా ఛార్జీలను అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి లోడింగు రవాణా ఛార్జీల విషయాన్ని పక్కన పెడితే మనకు అక్కడ ఏదైతే రీచ్లో ఇసుక రీచ్లో మనకు ఇసుక అనేది ఉచితంగా ఇస్తారు. ఇక అక్కడ నుంచి మనం మన ఇంటి వరకు తెచ్చుకోవడానికి మనము రవాణా ఖర్చులు అనేది మనం భరించుకోవాల్సి ఉంటుంది. లేదా మీ ఓన్ వెహికల్ ఎత్తుకొని వెళ్తే మీకు ఉచితంగా ఇసుక అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఇక పనులు చేసుకునే వాళ్ళు కానీ ఇల్లులు కట్టుకునే వారికి కానీ ఉచితంగా ఇసుక అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్టు ఏదైతే మనకు పేదవాళ్ళు ఉంటారో, అంటే అర్హత కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా గత ప్రభుత్వం 1 సెంటు స్థలం ఇస్తే ఈ మన ప్రభుత్వం 2 సెంట్ల స్థలం ఇస్తుందని మన cmchandrababu Naidu గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఇళ్ల పట్టాలకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇంటి స్థలం కోసం ఏ విధంగా దరఖాస్తు పెట్టుకోవాలని చూస్తే తప్పకుండా మీరందరూ కూడా ration card, Aadhaar card, bank account అనేది తప్పకుండా కలిగి ఉండాలి. ఈ 3 పత్రాలు మీకు తప్పనిసరి చేసింది. ఈ 3 పత్రాలు కలిగి ఉంటే గతంలో కానీ అంతకుముందు కానీ మీకు ఇల్లు అనేది వచ్చిండకూడదు. మీ యొక్క రేషన్ కార్డు మీద మీకు ఇల్లు అనేది మంజూరు అయి ఉండకూడదు. ఇంటి స్థలం అనేది మీకు ఇచ్చిండకూడదు. అలా ఇవ్వని వారు మాత్రమే అర్హులు అవుతారు. ఇక గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ మనకు ఇందిరమ్మ ఇల్లు కానీ అలాగే జగనన్న ఇళ్ల పట్టాలు కానీ తీసుకున్న వారికైతే మనకు ఈ ఇంటి స్థలం అనేది రాదనమాట. మన చంద్రన్న ఇంటి స్థలం అయితే ఇవ్వరు. కాబట్టి అటువంటి వారికైతే రాదు. ఇక కొత్తగా ఎవరైతే మనకు కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారు కానీ అలాగే గతంలో మనకు ప్రభుత్వం ఇచ్చినా కూడా ఇల్లు కట్టుకోకుండా మనకు క్యాన్సిల్ అయిపోయిన వారు కానీ అలాంటి వారికి మాత్రమే ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే మనకు ఇంటి స్థలం అనేది మంజూరు అవుతుందన్నమాట. ఇక ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనేది చూస్తే మనకు ప్రస్తుతం గతంలో ఏదంటే వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పథకానికి కూడా ఇండ్ల వద్దే మనకు దరఖాస్తు చేసుకునేవారు అనమాట. ఇప్పుడు అలా కాదు, మనకు వాలంటీర్ల స్థానంలో గ్రామ సేవకులు, వార్డు సేవకులు అయితే రాబోతూ ఉన్నారు. వారి ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల చివరి నుంచి కూడా మీరు దరఖాస్తు ప్రక్రియలు అనేది ప్రారంభమవుతాయి. ఈ గనక దరఖాస్తు చేసుకుంటే మీకు 2 సెంట్ల స్థలం అనేది ఉచితంగా మీకు ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతుంది అనమాట. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు చూసుకుంటే మనకు అవి రద్దయ్యే అవకాశం ఉంది. అంటే ఇల్లు కట్టిన వారికైతే ప్రాబ్లం ఏం లేదండి. చాలా మంది ఇల్లు కట్టకుండా వదిలేయడం జరిగింది. అలాగే కొంతమంది మనకు ఫౌండేషన్ వరకు వేసి వదిలేయడం జరిగింది. ఇక కొంతమంది గోడలు కట్టి వదిలేయడం జరిగింది. ఎవరైతే మనకు ఫౌండేషన్ వేసి ఒక బిల్ అనేది తీసుకుని ఉంటారో అటువంటి వారికైతే అదే ఇల్లును కొనసాగించడం జరుగుతుంది. అంటే ఆ ఇల్లు అనేది రద్దు చేయకుండా కొనసాగించడం జరుగుతుంది. ఇక గతంలో ఓన్లీ స్థలం మాత్రం తీసుకుని మనకు కట్టడం అనేది మొదలు పెట్టకుండా ఉంటే అటువంటి పట్టాలన్నీ కూడా రద్దు చేసి మళ్ళీ కూడా ఇప్పుడు తిరిగి మనకు అర్హత కనుక ఉంటే ఈ ప్రభుత్వంలో, మన కొత్త ప్రభుత్వంలో మన cmchandrababu Naidu గారు మీకు అందరికీ కూడా ఇళ్ల పట్టాలు అయితే మంజూరు చేస్తారనమాట. గతంలో 1 సెంటు స్థలం ఇస్తే ఇప్పుడు 2 సెంట్ల స్థలాన్ని అయితే మన cmchandrababu Naidu గారు పేద ప్రజలందరికీ కూడా ఇవ్వబోతున్నారు. ఇక త్వరలోనే దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ ఇళ్ల పట్టాలు అనేది, కొత్త ఇళ్ల పట్టాలు అనేది మంజూరు చేస్తారనమాట. ఇక కొత్త ఇళ్ల పట్టాలు కావాలంటే తప్పకుండా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి వారందరికీ కూడా మనకు కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత కూడా మీరు ఈ ఇంటి ఇళ్ల పట్టా కోసం అయితే మీరు దరఖాస్తు చేసుకుంటూ చంద్రన్న ఇళ్ల పట్టాల కింద మీకు ఇంటి స్థలము 2 సెంట్లతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే ఆర్థిక సాయం అయితే చేయబోతోందన్నమాట. ఇక అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థను తీసేసి నేను చెప్పినట్లు గ్రామంలో ఉన్నటువంటి వారికి అయితే గ్రామ సేవకులు, వార్డులో ఉన్న వాలంటీర్లకైతే వార్డు సేవకులని మనకు ప్రభుత్వం అయితే వీరికి 3 ఏళ్ల పాటు కూడా ఈ వృత్తిలో కొనసాగించి ఈ తర్వాత వారికి శిక్షణ కూడా ఇచ్చి మరొక వేరే ఉద్యోగం వైపు వెళ్లే విధంగా కూడా వారిని ప్రోత్సహిస్తామని cmchandrababu Naidu గారు అయితే తెలియజేశారన్నమాట. ఏదేమైనా కూడా ఈ నెల చివరి వారం నుంచి ఎవరైతే ఇళ్ల పట్టాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, గత ప్రభుత్వంలో ఇల్లు కట్టుకొని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి మన cmchandrababu Naidu గారు చంద్రన్న ఇంటి ఇళ్ల పట్టా కింద మనకు పట్టాలైతే పంపిణీ చేసి 2 సెంట్ల స్థలాన్ని ఇవ్వబోతున్నారు. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా మీరందరూ కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ, మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఎన్నో కొత్త పథకాలు అయితే తీసుకొస్తుంది. ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.